లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్య లేఖనాలలో వివేచింపక ప్రభు బల్లలో మనం పాలు పొందులు పొందకూడదు. వివేచించాలి. మనం తీసుకుంటున్నది ఏంటంటే నిబంధన రక్తం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడు శరీరమును ధరించి లోకమునకు వచ్చి అందరి పాపము నిమిత్తం తానొక్కడే పరిశుద్ధమైన రక్తమును అర్పణగా అర్పించుట చేత మనము దేవుని దయకు, కృపకు, కనికరమునకు, మోక్షానికి యోగ్యులముగా, అర్హులముగా మార్చబడ్డాము. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇస్కరియోతు యూదా వివేచింపక అంటే అపవాదితో నడుస్తూ, లోకముతో నడుస్తూ, చెడుతనముతో నడుస్తూ ప్రభు శరీరమును రక్తమును తీసుకున్నాడు. అట్లాగ కానీ లోకముతో నడుస్తూ తీసుకుంటే వారికి భయంకరమైన శిక్ష ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకముతోనూ పాపముతోనూ చెడుతనముతోనూ అపవిత్రమైన హృదయముతో నింపబడి నడిపించబడుతూ ఇష్టపూర్వకంగా లోకముతో మనం జీవిస్తూ ప్రభు శరీరమును అనాలోచనగా అయోగ్యంగా తీసుకుంటే దానివల్ల మనకి ప్రతిఫలం రాదు సుమా. ఆ ముక్క ఇస్కరియోతు యూదా పట్టుకుంటున్నప్పుడు అంటున్నాడు కదా, అపవాది కూడా అతనిలోకి ప్రవేశించింది. ఎవరైతే లోకముతో నడుస్తూ దేవునికి భయపడక ప్రభు శరీరంలో వివేచింపక దేవుని శరీరమును రక్తమును తీసుకుంటారో వారిలోకి దేవుడు వెళ్ళడం కాదు కానీ అపవాది వెళ్తున్నాడు. కాబట్టి ప్రభు బల్లారాధనలో పవిత్రమైన హృదయము గలవారమై పరిశుద్ధపరచుకొని పవిత్రపరచుకొని సకల దుర్నీతి, అపవిత్రత, మలినమును విడిచిపెట్టాలి. విడిచిపెట్టి యోగ్యమైన పరిశుద్ధుడైన దేవుని రక్తమును యోచించి దానిని మనం తీసుకుంటే ఆ రక్తము ద్వారా నిత్య జీవము అనగా మోక్షమును మనం పొందుకుంటాము. సకల పాపముల నిమిత్తం యేసుక్రీస్తు రక్తము చిందింపబడవలసి ఉంది. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. తత్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. యేసుక్రీస్తు రక్తము పరమాత్ముడైన దేవునిది. దేవునికి రక్తమాంసములు లేవు కాబట్టి ఆయన శరీరమును ధరించి లోకమునకు వచ్చి మానవులందరి పాపము నిమిత్తము ఆయన ప్రాయశ్చిత్తముగా బలి అర్పణగా తాను ప్రాణమును అర్పించి ఆయన రక్తమును కార్చుట ద్వారా ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా మనము విమోచింపబడ్డాము.